కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే dwarampudi chandrasekhar Reddy అవినీతి అయితే మాత్రం ఒక్కొక్కటి బయటపడుతుంది. గతంలోనే పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని అయితే మాత్రం అక్రమంగా తరలించారు. ఆ బియ్యాన్ని అయితే మాత్రం పాలిష్ చేసి అట పోర్టు ద్వారా ఇతర దేశాలకైతే మాత్రం తరలించారు. ఈ బిజినెస్ అయితే బాగా కలిసి వచ్చింది dwarampudi chandrasekhar Reddy అని చెప్పేసి గతంలో కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే వర్మ అయితే మాత్రం ఇదే అంశంపై అయితే మాత్రం ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. ముఖ్యంగా పిఠాపురంలో అయితే మాత్రం ఈ రచ్చరచ్చ కొనసాగుతుంది. ఇప్పుడు dwarampudi chandrasekhar రెడ్డిపై అవినీతి నిరోధక శాఖ అయితే మాత్రం ఆయనపై ఏ విధంగా అయినా సరే ఈ యొక్క న్యాయ విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి వర్మ అయితే మాత్రం ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా ఎలాంటి అంటే అవి పౌర సరఫరాల శాఖ సంబంధించినటువంటి బియ్యం విషయంలో అయితే మాత్రం 40,000 టన్నుల బియ్యాన్ని అయితే మాత్రం గోడౌన్లో సీజ్ చేయడం జరిగింది. దాని మీద అయితే మాత్రం ఒక పక్క జనసేన పార్టీకి సంబంధించి ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే మాత్రం సీజ్ చేయటం కూడా జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. మరో పక్క అయితే మాత్రం ఇది వర్మ మాజీ ఎమ్మెల్యే, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపిస్తున్నటువంటి అంశాలు ఏంటంటే కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలో దాదాపు 350 ఎకరాలు అయితే మాత్రం జగనన్న ఇళ్ల పేరుతోటి 350 ఎకరాలు అయితే మాత్రం కొనుగోలు చేయడం జరిగింది. అక్కడ కొన్ని వేల మందికి అంటే 13,000 మందికి అక్కడ ఇళ్ల పట్టాలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో 350 ఎకరాలు కొన్నారు. అందుట్లో కూడా గోలుమాలు జరిగిందనేటువంటి ఆరోపణ. మరోపక్క వర్మ ఆరోపిస్తున్నటువంటి ప్రకారం అక్కడ దాదాపు ఎవరైతే అర్హులు ఉన్నారో ఇళ్ళు లేని వాళ్ళు, లేకపోతే అక్కడ దారిద్ర్య రేఖ దిగువన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలనేటటువంటి అంశంతో ఈ 350 ఎకరాలు కూడా కొనటం జరిగింది. కానీ అక్కడ ఇల్లు ఎవరికి ఇచ్చారయ్యా అంటే, ఇళ్ల పట్టాలు ఎవరు ఇచ్చారంటే ఈయన అనుయాయులు, ఈయనకు తొత్తులుగా ఉన్న వాళ్ళకి ఇచ్చారని చెప్పేసి వర్మ ఆరోపణ. మొత్తానికి ఈ కుంభకోణం కూడా వెలుగు రావడంతో dwarampudi chandrasekhar Reddy కుంభకోణం ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద న్యాయ విచారణ జరగాలి ప్రభుత్వం అని చెప్పేసి వర్మ అయితే మాత్రం కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే dwarampudi chandrasekhar రెడ్డిపై అయితే మాత్రం న్యాయ విచారణ చేపట్టాలి. గతంలో ఏవైతే ఆయన అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారో వాటన్నిటిపై కూడా న్యాయ విచారణ చేపట్టాలా. మరోపక్క ఈ పేదల ప్రజల యొక్క ఇళ్ల స్థలాలు అవ్వచ్చు, లేకపోతే అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా వాళ్ళ అనుయాయులకి ఏదైతే కట్టబెట్టారో దీనిపై న్యాయ విచారణ జరపాలి. మరోపక్క ఈ 350 ఎకరాలు, ఈ 350 ఎకరాలు కూడా చదును చేయటం కోసం ఎక్కడో కొండ ప్రాంతాలు లేకపోతేనేమో మునిగిపోయేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దానికి కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. దాంట్లో కూడా అవినీతి జరిగింది. ఆ చదును చేయటం కోసం కాంట్రాక్టర్ని పిలవటం, ఆ కాంట్రాక్టులు కూడా ఆయనకు అనుకూలమైన వాళ్ళని పిలవటం, ఇట్లా రకరకాలైనటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో దీని మీద న్యాయ విచారణ జరిపించాలా. మరోపక్క కొత్తపల్లి మండలంలోని కొమరగిరి గ్రామంలో జరిగినటువంటి ఈ యొక్క అవినీతి ఏదైతే ఉందో ఇప్పుడు తెరపైకి తీసుకొస్తున్నారు. కాబట్టి వర్మ ఆరోపించినటువంటి ఈ ఆరోపణపై అయితే మాత్రం మరొకటి dwarampudi chandrasekhar రెడ్డికి అయితే మాత్రం తలకి ఈ యొక్క ఆరోపణ కూడా చుట్టుకోవడంతో మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారు. మరోపక్క పార్టీ కూడా అధికారంలో లేకపోవడంతో ఒక్కొక్క ఆరోపణ ఒక్కొక్క బండారం బయటపడుతుండటంతో వైసీపీ నాయకులకైతే మాత్రం కంటి మీద కునుకులేనటువంటి పరిస్థితి. మరో రేపు ఎలాంటి కుంభకోణం బయటపడుద్దని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. ఇవన్నీ కూడా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం తలనొప్పిగా పరిణమించాయి. అంటే ఆయనకు తెలుసో తెలియకో మరి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇట్లాంటి తప్పులన్నీ కూడా కప్పిపుచ్చి ఆయన దగ్గర అయితే మాత్రం మార్కులు కొట్టాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి బయటకు లాగుతున్న తరుణంలో మా నాయకులు, మా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇంత పని చేశారు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా తల బొప్పు కొట్టే పరిస్థితి వచ్చిన నేపథ్యంలో మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎలాంటి న్యాయ విచారణ జరిపిద్ది, దానికి విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారా లేకపోతే ఏ విధంగా చేసి ఈ యొక్క అవినీతిని బయట పెడతారనేది మనం వేచి చూడాలా. మొత్తానికి dwarampudi chandrasekhar రెడ్డికి అయితే మాత్రం ఆ యొక్క కుంభకోణం, అటు బియ్యం కుంభకోణం అవ్వచ్చు, ఇటు భూముల స్కామ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆయన మెడకైతే మాత్రం ఉచ్చు బిగుస్తున్నట్లు తెలుస్తుంది.